Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో ఏపీ టెట్ మరియు డిఎస్సిలో వచ్చే ప్రణాళికా రచన నుండి కొన్ని ముఖ్యమైన ప్రశ్న జవాబులు తెలుసుకుందాం. ప్రణాళికా రచన భాషను బోధించడానికి సన్నద్ధతలో ఎన్ని అంశాలను మోషే నహీర్ రెండు వేల మూడులో గుర్తించారు? పదకొండు. భాషోపాధ్యాయుల తరగతి సన్నద్ధతలోని అంశాలకు సంబంధించి సరికానిది గ్రాంధిక భాషను ఉపయోగించడం. భాషోపాధ్యాయుల తరగతి సన్నద్ధతలోని అంశాలలో సరైనది ఏబిసి మరియు డీలు సరైనవి. భాషా వ్యాప్తి నిఘంటువులలోని పదాల వాడుక. సాంకేతిక పారిభాషికాల సృజన, శైలి సాధారణీకరణ. మాండలికాల విలీనత, భాషా పరిరక్షణ. సంకేతాలను లేదా చిహ్నాలను ఉపయోగించే భాష. తరగతి బోధనను క్రమబద్ధం చేసేవి ప్రణాళికలు. నిర్దేశించుకున్న లక్ష్యాలను చేరడానికి చేయవలసిన కృత్యాలను ఒక వరుస క్రమంలో అమర్చుకోవడమే ప్రణాళిక అన్నవారు జాన్ అర్జెంటీ. నాలుగు. భవితకు ప్రణాళిక వేయని మనిషికి ఆదిలోనే హంసపాదు సాక్షాత్కరిస్తుంది అని నిర్వచించిన వారు కన్ఫ్యూషియన్. తగిన సన్నద్ధత లేకపోవడం అభ్యసనం లేదా బోధన విఫలం కావడానికి సన్నద్ధత అవుతుంది అన్న విద్యావేత్త బెంజమిన్ ఫ్రాంక్లిన్. పిల్లలకు ఎంత బ్రహ్మాండమైన శక్తి, ఉత్సాహం ఉంటాయో ఊహించుకోవడం కష్టం. ఈ శక్తి అంతా రకరకాల పనికిమాలిన పనుల్లో, పెద్దవాళ్లను ప్రతిఘటించడంలో, వృధా కాలక్షేపాల్లో, అవకతవక వినోదాల్లో వ్యయమవుతూ ఉంటుంది. ఈ శక్తి ప్రవాహాన్ని అవసరమైన కాలువల్లోకి ఈ శక్తి ప్రవాహాన్ని అవసరమైన కాలువల్లోకి మళ్లించడమే అసలైన ప్రతిభ అని నిర్వచించినది వలారి అజియూల్. ప్రణాళికల ప్రయోజనాలలో సరికానిది అభ్యసన ఫలితాలను నిరంతరం మూల్యాంకనం చేసుకోలేము.
ప్రణాళిక రచనలో ఇమిడి ఉన్న నాలుగు అంశాల సరైన వరుస క్రమం ఈ, ఆ, ఈ, ఆ. సాధించవలసిన లక్ష్యాలను, సామర్థ్యాలను, స్థానాలను గుర్తించడం, వాటిని చేరుకోవడానికి వ్యూహరచన చేయడం, అందుకు తగిన ఉపకరణాలు సేకరించడం, వ్యూహం ప్రకారం ప్రతి సోపానాన్ని వరుస క్రమంలో చేరుకోవడం. బోధన ప్రణాళికను, అందుకవసరమైన పరికరాలను అభివృద్ధి చేసుకోవడానికి శిశు మనస్తత్వ శాస్త్ర సూత్రాలు, క్రీడా పద్ధతులు సరిపోతాయని చాలామంది విద్యావేత్తలు అంటారు. ఈ వాదనను ఇలా పిలుస్తారు: సైకోలోగిజం. ఎం బి బచ్ నిర్వచనం ఆధారంగా తమ పాఠశాల కార్యక్రమాలను అభివృద్ధి చేయడానికి ఒక పాఠశాల తమ అవసరాలను అందుబాటులో ఉన్న తన అవసరాలను అందుబాటులో ఉన్న వనరులను దృష్టిలో ఉంచుకొని తయారు చేసుకునే అభివృద్ధి ప్రణాళిక సంస్థాగత ప్రణాళిక. విద్యార్థుల పురోభివృద్ధికి సామాజిక సాంస్కృతిక పరిసరాలకు అనుగుణంగా ఒక సంవత్సరంలో నిర్వహించగల విద్యా కార్యక్రమాలన్నింటినీ పేర్కొంటూ సిద్ధం చేసిన ప్రణాళిక సంస్థాగత ప్రణాళిక. విద్యార్థులు అభ్యసన సామర్థ్యాలను సాధించుటకు గాను భాషోపాధ్యాయునిచే రూపొందించబడే ప్రణాళికలలో చేరనిది సంస్థాగత ప్రణాళిక. విద్యాసంస్థ లోపల, విద్యాసంస్థ బయట జరిగే కార్యకలాపాలు ప్రతిబింబించే ప్రణాళిక సంస్థాగత ప్రణాళిక. పాఠశాలకు సమాజానికి సన్నిహిత సంబంధం ఏర్పరిచేది సంస్థాగత ప్రణాళిక. సంస్థాగత ప్రణాళిక దీర్ఘకాలికం. సమాజం ఆశిస్తున్న విద్యా కార్యక్రమాలకు, విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి వినియోగించుటకై ప్రతి విద్యా సంస్థ సిద్ధం చేసుకోవలసిన ప్రణాళిక సంస్థాగత ప్రణాళిక. సంస్థాగత ప్రణాళికలోని ప్రాధాన్యాంశాలలో ఇది ఒకటి.
పాఠశాలకు సమాజం నుంచి లభించే వనరులు. సంస్థాగత ప్రణాళిక ప్రాధాన్యతాంశాలలో లేదా తయారీలో దృష్టిలో ఉంచుకోవలసిన అంశాలలో సరికానిది. పాఠశాల గత చరిత్ర, ప్రస్తుత లక్ష్యాలు. సంస్థాగత ప్రణాళికలో తప్పనిసరిగా ఉండవలసిన అంశాలలో సరికాని ప్రవచనం. పాఠశాలకు పాఠశాల నుండి లభించే వనరులు. ప్రతి పాఠశాల ఉన్నత ప్రమాణాలను సాధించడానికి సంస్థాగత ప్రణాళిక అవసరమని నిర్ధారించింది కొఠారీ కమిషన్. ప్రతి సంవత్సరం అక్టోబర్ ఐదవ తేదీన జరుపు దినోత్సవం ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం. విద్యా వ్యవస్థ సాధించాల్సిన గమ్యాలను, ఉద్దేశాలను నిర్దేశించేది విద్యా ప్రణాళిక. విద్యార్థుల సంపూర్ణ మూర్తిమత్వాన్ని అభివృద్ధిపరచగల ప్రణాళిక విద్యా ప్రణాళిక. భవిష్యత్తును వర్తమానంలోకి తీసుకొని వచ్చి దానికోసం పాటుపడుటయే ప్రణాళిక అన్నవారు అలాన్ లైకెన్. వార్షిక ప్రణాళిక ఈ ప్రణాళికకు సంబంధించిన విషయం. అంతర్గత ప్రణాళిక. ఎలా అయితే శరీర రక్షణ ద్వారా శరీరం దృఢపడుతుందో, శిక్షణ ద్వారా బుద్ధి పదునెక్కుతుందో, ఆత్మవికాసం కూడా దానికి తగ్గ అభ్యాసాన్నివ్వడం ద్వారానే సాధ్యపడుతుంది అన్నవారు మహాత్మా గాంధీ. ఐచ్ఛిక సాధనాల ద్వారా భవిష్యత్ దృక్పథంలో గమ్యాన్ని చేరడానికి వరుస క్రమంలో నిర్ణయాలను ఆచరణ కోసం సిద్ధం చేసే ప్రక్రియ ప్రణాళిక అన్నవారు why door. ఒక విద్యా సంవత్సరంలో పూర్తి చేయవలసిన పాఠ్య ప్రణాళికలోని అంశాలను నెలల వారీగా విభజించే ప్రణాళిక వార్షిక ప్రణాళిక.
మాసాల పేర్లు, బోధించాల్సిన పాఠాల పేర్లు, పాఠ్యబోధనకు అవసరమైన పీరియడ్ల సంఖ్య, వనరులు, నిర్వహించాల్సిన కార్యక్రమాలు సిసిఈలతో ఉపాధ్యాయునిచే రూపొందించబడే ప్రణాళిక వార్షిక ప్రణాళిక. పాఠ్య ప్రణాళికలో నిర్దేశించిన అన్ని అంశాలను, కార్యక్రమాలను నిబద్ధతతో బోధించి విద్యార్థులకు పూర్తి న్యాయం చేయడానికి ఉపాధ్యాయుడికి ఉపయోగపడేది వార్షిక పథకం. పని దినాలకు అనుగుణంగా పాఠ్యాంశాలను సూచించేది వార్షిక ప్రణాళిక. మన రాష్ట్రంలోని అన్ని పాఠశాలలకు వార్షిక ప్రణాళికలను పూర్వం ఎవరు రూపొందించి అందజేస్తున్నారు? జిల్లా ఉమ్మడి పరీక్ష బోర్డులు డిసిఈబి. ప్రస్తుతం వార్షిక ప్రణాళికలను, పాఠ్య ప్రణాళికలను, పాఠ్య పథకాన్ని రూపొందించు విధానాన్ని ఎవరు తయారు చేస్తున్నారు? ఐఏఎస్ఈ. ఉపాధ్యాయులు స్వయంగా వార్షిక యూనిట్ ప్రణాళికలు తయారు చేసుకోవాలని, సొంతంగా సామర్థ్యాల ఆధారంగా ప్రశ్నాపత్రాలు రూపొందించి నిర్వహించాలని సూచించింది ఏపీఎస్సిఎఫ్ రెండు వేల పదకొండు. నెలల వారీగా పాఠాల విభజన ఉండే ప్రణాళిక వార్షిక ప్రణాళిక. ప్రధానోపాధ్యాయుడి సలహాలు, సూచనలు ఈ ప్రణాళిక రచనకు తప్పనిసరి అవసరం. వార్షిక ప్రణాళిక. పది సంవత్సరాలు వ్యవసాయం చేయాలనుకుంటే పండ్ల చెట్లు నాటాలి. కానీ వంద సంవత్సరాల పాటు వ్యవసాయం కొనసాగాలంటే తప్పనిసరిగా విద్య నేర్వాలి అనేది చైనీస్ సామెత. నాకు ఎన్నో సమస్యలున్నాయి, అయితే ఆ విషయం నా పెదవులకు తెలియదు అన్న వ్యక్తి చార్లీ చాప్లిన్.
పాఠ్యపుస్తకం భాషను నేర్చుకోవడానికి, భాషను బోధించడానికి ఉపయోగపడే వనరు అన్నవారు గ్రేవ్స్. పిల్లల జ్ఞాన నిర్మాణమే ప్రధాన లక్ష్యంగా విద్యా విధానం ఉండాలని చెప్పింది ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు. బోధించడం కన్నా నేర్చుకోవడానికి ప్రాధాన్యత ఇవ్వాలి. పాల్గొనడం, చర్చించడం, ప్రయోగాత్మక పద్ధతుల ద్వారా పిల్లలు నేర్చుకునేలా చేయాలి అని అన్నది ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు. భాషేతర వాచకాల కంటే భాషావాచకాలలో గల ప్రత్యేకత అన్ని శాస్త్ర విషయాలు ఉండడం. ఉత్తమ పాఠ్యపుస్తక లక్షణాలలో ఇది ఒకటి. విద్యా ప్రమాణాల్లో ఏకరూపత సాధించడం. క్రింది ప్రవచనాల్లో సరైనవి. ఏసి. ఉపాధ్యాయుడు పిల్లలతో విరివిగా మాట్లాడించాలి. పిల్లల వాక్య నిర్మాణ రీతులను ఉపాధ్యాయుడు సంస్కరించాలి. ఉన్నత దశలోని ప్రథమ భాష వాచకాలలో పాఠాలు ఇలా ఉండాలి. శైలి వైవిధ్యంతో కూడిన రచనలు ఎక్కువగా ఉండాలి. భాషావాచకంలో దీనికి ప్రాధాన్యత ఉండాలి. భాషకు ప్రథమ భాషగా తెలుగు బోధనోద్దేశం శ్రవణ, భాషణ, పఠన, లేఖన సామర్థ్యాలను పెంచి భాషపై పట్టు కలిగించడం. విద్యార్థులకు అందించే ఒకటవ తరగతి పుస్తకంలో ఉండవలసిన అక్షరాల పరిమాణం నలభై ఎనిమిది పాయింట్లు.
ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ముఖ్యమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.